జై శ్రీరామ్. హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మేము మీ జగదాంబ సారీస్ అండ్ డ్రెస్సెస్ నుంచి and Jagadamba fancy gift and navelties నుంచి మీ దుర్గా రమేష్, మీ తెలంగాణ అమ్మాయిని, ఆంధ్ర కోడల్ని. చాలా రోజులైంది కదా, మిస్ అయిపోయాం. రేపు ఒకటో తారీఖు నుంచి అందరం కంటిన్యూగా వీడియోలో ఉందాము. ఈలోపు ప్లీజ్ చూడండి, చెప్పే వినండి. మనము ఆఫర్లు పెట్టామండి. ఈ ఆఫర్స్ వచ్చేసి సంక్రాంతి పండగ వరకు మాత్రమే ఉంటాయి. మన పెద్ద పండగ సంక్రాంతి పండగ కదండి. అంతేకాకుండా ఇప్పుడు ఈ తరం చేసుకునేది న్యూ ఇయర్. ఈ న్యూ ఇయర్కి అండ్ సంక్రాంతి కోసం ఈ ఐటమ్స్ అన్నీ మీకోసం తీసుకొచ్చేసాను. అంతేకాకుండా ఈ ఐటమ్స్ ఇస్తున్నారు కాబట్టి మనకి ఆఫర్స్ ఇవ్వట్లేదేమో అని అనుకోవద్దండి. ఆ ఆఫర్లు అనేవి అలానే ఉన్నాయి. శాంపిల్ కోసం ఒకటి చూసుకుందామా? అంటే గిఫ్ట్ ఆఫర్ ఇస్తున్నానో లేదో మీరు అనుకుంటారు కదా, అందుకోసమే. ఇది ఇప్పుడు ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్లో ఉండేటటువంటి శారీ అండి. ఆఫర్ ప్రైస్లోనే మీకు ఆరు వందల యాభై రూపాయలకే వచ్చేస్తుంది. చూసారా, ఆరు వందల యాభై రూపాయలకి ఆఫర్ ప్రైస్ అండి. ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాం. దాంతోపాటు ప్రతి ఐదు వందల కొనుగోలు పైన మనం ఒక గిఫ్ట్ ఇస్తున్నాం అనమాట. అది ఏంటో చూద్దాం. ఐదు వందల కొనుగోలు పైన అండి కంటైనర్, అందమైన కంటైనర్. మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో మనకి స్పేస్ చాలా తక్కువ ఉంటుంది కదా. అంతే ఆలోచించి ఆలోచించి మరీ ఈ అన్ని గిఫ్ట్లు ఎంచుకున్నానండి, ఎందుకంటే ప్రతిదీ యూజ్ అవ్వాలని. ఐదు వందల కొనుగోలు పైన అందమైన కంటైనర్. వెయ్యి రూపాయల కొనుగోలు పైన ఒక అందమైన అందరికీ యూజ్ అయ్యేటటువంటి లంచ్ బాక్స్. మళ్ళీ లంచ్ బాక్స్ అండి, హెవీ క్వాలిటీ, ఎంత చక్కగా ఉందో చూడండి. ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవచ్చు. ఇది క్యాప్, దీనికి మనకి రెండు బాక్సెస్ వచ్చాయి. కావాలంటే స్నాక్స్, కర్రీస్ లాంటివి పెట్టుకోవచ్చు. రెండు స్పూన్స్, ఒక స్పూన్ ఒక స్పోర్క్ వచ్చింది. అండ్ బాక్స్ చాలా అందంగా ఉంది. వెయ్యి రూపాయల కొనుగోలు పైన ఇది ఇచ్చేస్తున్నాం. రెండు వేల కొనుగోలు పైన అండి, ఏంటో గెస్ చేశారా? చేయలేదా? నేను చెప్తాను. చక్రాలు, పిండి వంటలు చేసుకునేటప్పుడు మనకి మస్ట్ అండ్ should సంక్రాంతికి తప్పనిసరిగా చేసుకునేవి కారాలండి. కారాల గన్ లేటెస్ట్ మోడల్. ఎంత? రెండు వేలు కొనుగోలు చేసిన వాళ్ళకి. ఫస్ట్ అసలు చూడండి, రెండు వేలు కొనుగోలు చేసిన వాళ్ళకి ఈ అందమైనటువంటి మనకి బాగా యూజ్ అయ్యేటటువంటి పిండి వంటలు చేసుకునేటప్పుడు మస్ట్ అండ్ should అవసరం అండి కారాల గన్. మూడు వేలు కొనుగోలు చేసిన వారికి, అబ్బా చూపించేస్తానా? చూపిస్తాలేండి. ఏంటో చెప్పుకోండి. పొంగనాలు మన ఫేవరెట్. ఒకరోజు దోశ పోస్తే రెండో రోజు బోరు కొట్టేస్తే ఖచ్చితంగా కావాల్సింది పొంగనాలు. పొంగనాలండి, నాన్ స్టిక్ పొంగనాల పెన్నం.
ఓ ఇది మనం పట్టుకోవడానికి ఇది విడిగా ఇచ్చేసారు ప్లేట్ పైన, తోముకోవడానికండి ఈజీగా. నాన్ స్టిక్ పొంగనాల పెన్నె, దానికి మనకి క్యాప్ కూడా వచ్చేసింది. ఓకేనా అండి. మూడు వేలు కొనుగోలు చేసిన వారికి పొంగనాలు, నాన్ స్టిక్ పొంగనాల పెన్నెమండి. నాలుగు వేలు కొనుగోలు చేసిన వారికి తవ్వ, నాన్ స్టిక్ తవ్వ. అన్నీ కూడా కాస్ట్లీ ఐటమ్స్, బ్రాండెడ్ ఐటమ్స్. పెన్నం చూడండి ఎంత బాగుందో. ప్రతిదానికి స్క్రబ్బర్ మాత్రం కంపల్సరీ ఇచ్చారండోయ్ మనం తోముకోవడానికి. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది. ఎంత? నాలుగు వేలు కొనుగోలు చేసిన వారికి ఇది ఇస్తున్నాం. డిస్కౌంట్ డిస్కౌంట్ ఉంటుంది అండ్ గిఫ్ట్ కూడా వచ్చేస్తుంది. ఏంటి చెప్పండి, నాలుగు వేల తర్వాత ఏదో మిస్ అయినట్టు అనిపిస్తుంది. మిస్ అయింది. ఐదు వేలు అండోయ్. ఇదిగోండి, ఐదు వేలు కొనుగోలు చేసిన వారికి స్టూల్. ఏంటక్క స్టూలా? నార్మల్ది కాదండి, నీల్ కమల్. చెప్పాం కదా, ఏది ఇచ్చినా క్వాలిటీగా ఉండాలి, మీరు ఖచ్చితంగా వాడుకోవాలి. శారీస్లోనే కాదండి క్వాలిటీ మెయింటెనెన్స్ చేసేది, ఇచ్చే గిఫ్ట్లో కూడా క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తున్నాం. చూసారా, చాలా హెవీ లేటెస్ట్ మోడల్. కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసుకోండి, మొన్ననే రిలీజ్ అయిన మోడల్ అండి ఇదో. ఇది ఫైవ్ థౌజండ్ కొనుగోలు చేసిన వారికి ఈ స్టూల్ ఇస్తున్నాం. Seven thousand five hundred. ఇంకా నెక్స్ట్ డైరెక్ట్ ఫైవ్ థౌజండ్ పైన ఏంటి, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఏంటి బాక్స్ చిన్నగానే వచ్చిందా, అవన్నీ పెద్దగానే వచ్చి ఎర్రే. దీంట్లో ఉండే వస్తువు వాల్యూబుల్ ఎక్కువ అండి. ఏంటో చెప్పుకొని చూద్దాం. బజాజ్ బ్రాండ్ యొక్క ఐరన్ బాక్స్, బజాజ్ బ్రాండ్ అండి. అన్ని కంపెనీవే ఐటమ్, వెయిట్లెస్, చాలా బాగుంది చూడండి. ఐరన్ బాక్స్ ఎంత? సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కొన్న వాళ్ళకి ఐరన్ బాక్స్. టెన్ థౌజండ్ కొన్న వాళ్ళకి భారీ గిఫ్ట్. ఏంటో చెప్పండి, కనుక్కున్నారా? కనుక్కోలేదా? నేనే చూపిస్తాను. మొత్తం సెట్ ఇచ్చేస్తున్నామండి. ఇది ఏ కలర్ ఎలా ఉందో చూద్దాం. టంటడాయిన్. ఏ బాబాయ్ ఇరుక్కుంది. ఓకే వచ్చేసి ఇంకేం వస్తాయని చూస్తున్నారు. నాన్ స్టిక్ దోశ పెనం అండి, మంచి కంపెనీ బ్రాండెడ్ది, చాలా చాలా బాగుంది. మీకు తెలుసు, నేను చూపించా చెప్పాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం. నెక్స్ట్ వచ్చేసేసి నాన్ స్టిక్ బాండిల్, దానికి వచ్చేసేసి చాలా హెవీగా ఉందండి. మిర్రర్ ఇచ్చారు, చాలా హెవీగా ఉంది. మిర్రర్ తోటి మనకి క్యాప్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసేసి బాండీ, హ్యాండ్ బాండీ, పెద్ద బాండీ అండ్ సెట్, తవ్వా సెట్, ఈ మూడు వస్తాయండి మనకి. ఇవి కూడా మంచి కంపెనీ నుంచి, కావాలంటే చెక్ చేసుకోండి. ఇది టెన్ థౌజండ్ కొన్న వాళ్ళకి. అంతేకాకుండా మీరు చూసారు కదా, ప్రతి శారీ మీద మీకు ఇచ్చేటటువంటి గిఫ్ట్ అదే ఆఫర్ ఏదైతే ఉందో అది ముందుగానే అటాచ్ చేసి పెట్టడం జరిగింది. మీకు ఏది కావాలంటే అది వచ్చి హ్యాపీగా షాపింగ్ చేసుకొని మంచి మంచి బహుమతులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అంతే కాదండి, మీకు మీకు తెలిసిన వాళ్ళకి అందరికి కూడా షేర్ చేసి మన జగదాంబలో ఇలా ఇస్తున్నారని చెప్పాల్సిన బాధ్యత మీదే. ఎందుకంటే నాకు ఎప్పుడు సపోర్ట్గా నిలబడేవారు మీరే కాబట్టి మిమ్మల్నే నేను కోరుకుంటున్నానండి. మీరు ఎప్పుడు ఇలానే సపోర్ట్ ఇస్తూ ఇలాంటి మంచి మంచి బహుమతులు ఎప్పుడు తీసుకుంటూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మర్చిపోకండి, తప్పకుండా ఇంకొక ఇద్దరికో ముగ్గురికో షేర్ చేసి ప్లీజ్ ఈ హెల్ప్ చేయండి. బాయ్, నమస్తే.